సార్వత్రిక ఎన్నికల వేళ ఏపీలో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul ఆసక్తికర వ్యాఖ్యలతో అందరినీ నవ్విస్తున్నారు. ఎన్నికల హడావిడిలో భాగంగా మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తున్న ఆయన అధికార ప్రతిపక్ష పార్టీల ప్రస్తావనతో పాటు సినీ స్టార్ల గురించి కూడా మాట్లాడుతుండడం గమనార్హం. ఇటీవల మీడియాతో సమావేశమైన KA Paul తన మాటల మధ్యలో సూపర్ స్టార్ Mahesh Babu ప్రస్తావన తేవటం చర్చనీయాంశమైంది. రాజకీయాలతో సంబంధం లేని ఒక హీరో గురించి ఆయన ఎందుకు ప్రస్తావించారు, ఏ సందర్భంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారో ఓసారి తెలుసుకుందాం. మీడియా సమావేశంతో ఆయన మాట్లాడుతూ, ఇటీవల ఢిల్లీ వెళుతూ గన్నవరం ఎయిర్పోర్ట్ లో ఆగాను. గొప్పలు చెప్పుకోకూడదు కానీ ఒక డెబ్బై నుంచి వంద మంది నాతో సెల్ఫీలు తీసుకున్నారు. నాకున్న ఫాలోయింగ్ చూసి ఆశ్చర్యపోయాను. నన్ను చుట్టుముట్టిన అభిమానుల తాకిడికి కొద్దిలో ఫ్లైట్ మిస్ అయింది. నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కిన తర్వాత కూడా మరికొంతమంది ఫోటోలు తీసుకున్నారు అంటూ పాల్ చెప్పుకొచ్చారు. నేను Mahesh Babu లాగా అందంగా కలర్ ఉండి ఎత్తుగా ఉంటే నా రేంజ్ మరోలా ఉండేదని అనిపించిందని, అలాగే Mahesh Babu వాళ్ళ నాన్నతో కలిసి నా ఆశీస్సులు తీసుకోవటానికి వచ్చినప్పుడు చాలా చిన్న పిల్లోడు అంటూ KA Paul తెలిపారు. తన ప్రసంగంలో పలు సందర్భాల్లో KA Paul సినీ స్టార్ల ప్రస్తావన తెస్తూ అందరూ తన ఆశీర్వాదం కోసం వచ్చిన వారే అంటూ ప్రకటనలు చేస్తుండటం గమనార్హం. రామ్ గోపాల్ వర్మ కూడా వచ్చి తన కాళ్ల మీద పడి ఆశీర్వాదం తీసుకున్నాడు అంటూ ఆ మధ్య పాల్ ప్రకటించుకున్న సంగతి తెలిసిందే. KA Paul వ్యాఖ్యలపై Mahesh Babu ఫ్యాన్స్ తనదైన శైలిలో సెటైర్లు వేస్తున్నారు. నువ్వు Mahesh Babu కన్నా అందంగా ఉంటావు, నీ మెడలో నిమ్మకాయలు ఎండు మిరపకాయల దండ వేసుకొని ఉంచుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది అంటూ కామెంట్స్ పోస్ట్ చేస్తున్నారు.